చికెన్ ఫ్రై చేస్తున్నాం. ఇంట్లో వాటితోటే ఫ్రై చేస్తున్నాం. అది ఇది గొప్పగా పోకుండా వాటితోటి. అదిగోండి చికెను, దాంట్లో కారం కలిపానండి. తర్వాత ఉప్పు కొంచెం వేస్తానండి. తర్వాత పసుపు వేసామండి. పసుపు వేసాను. తర్వాత ఇక ప్యాన్ పెట్టి స్టవ్ ముట్టించి అల్లం పేస్ట్ ఒకటి వేయాలండి. కొంచెం అల్లం పేస్ట్ వేసి కలిపేయాలి. అది గంటితో అటు ఇటు కలిపేసి కొంచెం స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి.
స్టార్ట్.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇంకొంచెం చాలు. కొంచెం మంట కొంచెం పెద్దగా పెట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే పిల్లలు పెద్దలు మంచిగా తింటారండి. మా మనవరాలికి చాలా ఇష్టం అండి ఫ్రై అంటే. ఇవాళ చేయమన్నది. ఇలా మా మనవరాలకి చాలా ఇష్టం అని ఫ్రై చేస్తానండి. పొద్దున్న పండగ అయితే కొంచెం అన్నం కూర బిర్యానీ చికెన్ వండామండి. ఇంకా అదే స్టవ్ పెద్ద స్టవ్ పెట్టుకొని వండుతున్నామండి. త్వరగా అయితే అని వేసి ఆయిల్ తాకొచ్చిందండి. చికెన్ వేసేస్తున్నాం. ఆయిల్ ఎక్కువైంది అనుకుంటా పైకి వేసామండి. కొంచెం అటు ఇటు తిప్పాలండి. చికెన్ వేసేసాము, అటు ఇటు తిప్పాలి కొంచెం. కొంచెం తిప్పాలండి. తిప్పేసి అలా అలా కిందది పైకి అలా తిప్పేసి మూత పెట్టుకోవాలండి.
ఒక 10 నిమిషాల్లో ఉంచాలండి. అలా
తీస్తూ ఉండాలని
10 నిమిషాలు అయింది. మళ్ళీ కొంచెం గట్టి తిప్పుకోవాలండి. కొంచెం తిరగేసుకోవాలి అటు ఇటు గంటతోటి. అలా గంటతో తిప్పేసుకోవాలి. అలా కొంచెం 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి ఒక 2 సార్లు అలా తిప్పేసుకుంటే ముక్క ఉడికిపోద్ది. సింపుల్గా మసాలా ఎక్కువ లేకుండా అండి. ఇప్పుడు అసలే అందరికీ గ్యాస్ వస్తుంది కాబట్టి మసాలా తక్కువ వేసుకొని అలా మంచిగా వేసుకుంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అలా ఉంచి మూత వేసుకోవాలా. మళ్ళీ 10 నిమిషాల తర్వాత కొంచెం తిప్పుదామండి. ఇదిగోండి 10 నిమిషాలు అయింది. మళ్ళీ ఒకసారి వేయించుకోవాలండి. కొంచెం గంటతో అటు ఇటు తిప్పేసుకోవాలండి. చూడండి మంచిగా ఏగినాయి చూడండి. ఇంకొంచెం వేగాలండి, ఇంకా ఇంకో 10 నిమిషాలు వేగాలండి, అయిపోద్ది. ఈలోపు ఎల్లిపాయ కారం వేస్తున్నామండి. అయిపోయింది. వేసి ఎల్లిపాయ కారం వేసాక కొంచెం ఫ్రై అయిన దాకా కాసేపు ఉంచితే ఇంకా తీసేసాం. ఈ లోపల ఓల్డ్ సాంగ్ మంచి పాట వినిపిస్తానండి మీకు.
ఏగినాయి అని చెప్పవే. ఇంకొక నిమిషం,
ఇదిగోండి ఎర్రగా ఏగిని. ఇంకొక 2 నిమిషాల్లో, ఇంకో 2 నిమిషాల్లో అయిపోద్దండి, ఇంకేం లేదు.
5 నిమిషాలు.
కొంచెం మసాలా వేస్తే అయిపోద్ది. ఈ లోపల ఓల్డ్ సాంగ్ ఒకటి మీకు ఇష్టమైన సాంగ్ వినిపిస్తా వినండి. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. లాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన నిలిచిందిలే, కలవాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన నిలిచిందిలే. ఏముందిలే ఇప్పుడేముందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, ఊహించు కాలము ముందుందిలే, నీ ముందుందిలే, తెలిసిందిలే తెలిసిందిలే.
నెలరాజ నీ రూపు తెలిసింది. ఈలోపు ఎల్లిపాయ కారం వేస్తున్నామండి. అది అయిపోయింది. వేసి ఎల్లిపాయ కారం వేసాక కొంచెం ఫ్రై అయిన దాకా కాసేపు ఉంచితే ఇంకా తీసేసాం. ఈ లోపల ఓల్డ్ సాంగ్ మంచి పాట వినిపిస్తానండి నీకు.
ఏగినాయి అని చెప్పవే. ఇంకొక నిమిషం,
ఇదిగోండి ఎర్రగా ఎగిని ఇంకొక 2 నిమిషాల్లో, ఇంకో 2 నిమిషాల్లో అయిపోద్దండి, ఇంకేం లేదు.
5 నిమిషాలు.
కొంచెం మసాలా వేస్తే అయిపోద్ది. ఈ లోపల ఓల్డ్ సాంగ్ ఒకటి మీకు ఇష్టమైన సాంగ్ వినిపిస్తా వినండి. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. లాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన నిలిచిందిలే, కలవాలి రమ్మంటూ పిలిచిందిలే, చలి చూపు నీ పైన నిలిచిందిలే. ఏముందిలే ఇప్పుడేముందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, చింతించు కాలము ముందుందిలే, నీ ముందుందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. అండి ఇక పొడి మసాలా వేసుకోవటమేనండి. కూర అయింది, ఫ్రై అయింది. చూడండి అబ్బా గుమగుమలాడుతుందండి, చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, నోటికి ఎంతో బాగుంటుందండి. చూడండి ఎంత బాగా ఎర్రగా ఎగినాయండి. ఇలా కొంచెం చల్లబడి వర్షాలు వచ్చేటప్పుడు, సన్నగా వర్షాలు వచ్చేటప్పుడు చల్లబడి ఉంటే ఇవి తింటంటే చాలా బాగుంటుందండి నోటికి. చూడండి ఇప్పుడు ఎల్లిపాయ కారం వేస్తున్నాం. ఇది వేస్తే చాలా బాగుంటుందండి, ఇంకా బాగుంటుంది, రుచిగా ఉంటుంది నోటికి. ఎల్లిపాయ కారం వేసేసిందండి. కారం చాలదేమని ఇంకొకరు వేసుకుంటున్నామండి, ఎందుకంటే చికెన్ కదండి, ఒక్కరు కారం వేస్తేనే బాగుంటుందండి కొంచెం.
కొంచెం ఉప్పు చాలదని కొంచెం ఉప్పు, ఇంకా తిప్పుకోవాలి అటు ఇటు. మంట తగ్గించుకోవాలండి, మాడిపోద్ది. కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి.
అంతేగా.
ఓకేనా? చూడండి ఎంత బాగా అయిందో. ఎల్లిపాయ కారం వేసే కలర్ వచ్చేసిందండి. అదిగో పొడి మసాలా కొంచెం వేస్తానండి. పొడి మసాలా వేస్తే చాలా బాగుంటుందండి. ఇది ఇంట్లో దంచుకుందండి, న్యాచురల్ పొడి మసాలా, కొన్నది కాదండి. ఇక ఇప్పుడు కొత్తిమీర పుదీనా అలా పైన చల్లుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. కొంచెం అలా తిప్పి ఇంకా ఇప్పుడు కొత్తిమీర పుదీనా చల్లుకోవాలండి. ఇప్పుడు మంట తగ్గించుకొని బంద్ చేసి కొంచెం మూత పెట్టుకుంటే అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. అగో చూడండి ఎంత బాగుందో. మంచిగా డెకరేషన్ చేసామండి కొత్తిమీర పుదీనాతో, చాలా బాగుంటుందండి. అయిపోయిందండి ఈ ఫ్రై. చూడండి ఈ ఫ్రై ఎంత బాగుందో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, చేస్తూ ఉండండి. కొంచెం లైక్ చేయండి కొంచెం.